జై సోమనాథ. సోమనాథ శతకం లోని 65వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. జడములేదజడములేదు భువిని, జడములేదజడములేదు భువిని, సృష్టి లేద సృష్టి లేదు అవని, శుద్ధ చైతన్య శక్తియే బ్రహ్మనెరుగా, సర్వమును సృష్టి భావన నీదే సోమా, సర్వమును సృష్టి భావన నీదే సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ సృష్టిలో నీవు ధరించిన ఈ మానవ జన్మను సత్యమైనట్టి గురువు ద్వారా అనగా యోగము ద్వారా మనసును స్థిరము చేసినప్పుడు నీ మనసే నీకు గురువుగా తోడ్పడుతుంది. ఆ విధంగా మనసును గెలిచి నిన్ను నీవు పరిశోధించిన నీలో నిన్ను చూడగలిగినప్పుడు అనగా జీవాత్మ పరమాత్మను గ్రహించగలిగినప్పుడు నాకు నేను తప్ప వేరెవ్వరూ మూలము కాదని, నేను స్వతసిద్ధుడనని తెలుసుకొనగలవు. అప్పుడు నీ సంకల్పములో భావించినట్టి సర్వచరాచరములు, సృష్టి అసృష్టి, జడము అజడము మొదలగు ఇతరములగునట్టివి ఏవియూ లేవు. సర్వము శుద్ధ చైతన్యమే మిగిలి ఉంటుంది. ఆ చైతన్యమును ఆపగలిగినప్పుడు బ్రహ్మతత్వము సాక్షిగా ఉంటుంది. ఆ సాక్షితత్వములో నీవు కూడా నిమిత్తముగా సాక్షివై ఉండగలవు. అంతేకాని నీవు తప్ప ఈ జగత్తులో మరేమీయూ లేదని గ్రహించగలవు. ఈ జన్మలో ఇంతవరకు నీకు కనిపించిన సర్వము నీ భావనా కల్పితమని గ్రహించగలవు. ఈ సత్యము నీవు యోగమును పొందిన అనంతరము తెలుసుకొనగలుగుతావు. అందుకు యోగం సిద్ధింపచేసుకొని భావాతీతుడుగా పూర్ణత్వం పొంది రాణించగలవు. జై సోమనాథ.